హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Kitchen by Gayathri. ఈరోజు వచ్చేసి మనం మినపగారెలు తయారు చేద్దామని. వీటిని వచ్చేసి మినప వడలు అని కూడా అంటారు. చాలా సాఫ్ట్గా వస్తాయండి, క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. నేను చెప్పే టిప్స్ అన్నీ ఫాలో అవుతూ చేయండి, చాలా బాగా వస్తాయి. ఫస్ట్ వచ్చేసి దీనికి నేను మిన మినబ్బాయలు తీసుకున్నాను అండి, పొట్టు మినబ్బాయలు తీసుకున్నాను అండి. మీ దగ్గర ఇవి అవైలబుల్గా లేకుంటే మామూలుగా మినబ్బాయలైనా తీసుకోవచ్చు. నా దగ్గర ఇవి ఉన్నాయండి. చూడండి, పొట్టు మినబ్బాయలు వచ్చేసి టూ గ్లాసెస్ తీసుకుంటున్నాను నేను. టూ గ్లాసెస్ తీసుకున్నాను. వీటిని వచ్చేసి శుభ్రంగా కడుగుదామండి. కడిగి ఫోర్ అవర్స్ నానబెడదాము. చూడండి, ఈ విధంగా నానబెట్టాను. ఆ పొట్టు ఉండేందుకు వచ్చేసి వాటర్ అనేవి కొద్దిగా కలర్ మా చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు వచ్చేసి ఆ పొట్టు పోవడానికి మనం బాగా రబ్ చేయాలండి. ఈ విధంగా బాగా రబ్ చేసేసి కడిగితే మన పొట్టు అంతా పోతుంది. చూపిస్తానండి. పొట్టు అంతా పోయిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ బాగా కడగండి, అప్పుడే పొట్టు బాగా పోతుంది. చూడండి, ఫైవ్ టైమ్స్ కడిగాను, ఈ విధంగా వచ్చినాయి. ఇప్పుడు దీన్ని వచ్చేసి మనం మెత్త మిక్సీ పట్టుకుందామండి మెత్తగా. చూడండి, ఈ విధంగా మిక్సీ జార్ తీసుకొని అందులో మినబ్బాలండి మనకు తగినన్ని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కొద్ది వాటర్ యాడ్ చేద్దామండి. పూర్తి ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దండి, తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. పూర్తి మెత్తగా కాకుండా కొద్దిగా లైట్గా క్రష్లో ఉండేటట్లు మిక్సీ పట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి కొన్ని మిరియాలండి. చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో మిరియాలు తీసుకొని పౌడర్ చేసుకుందాము. పూర్తి మెత్తగా పౌడర్ చేయొద్దండి. ఇక్కడ చూపిస్తున్నట్లు కొద్ది క్రష్ అండి, ఊరికే జస్ట్ అలా అనాలంతే. వీలైతే మీకు దంచుకోండి చిన్న వడకలు వడకల మాదిరి. ఈ పిండిలో వచ్చేసి మనం ఈ మిరియాల పొడి యాడ్ చేద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ అండి. ఆనియన్ వచ్చేసి చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను. నేను హాఫ్ ఆనియనే వేసుకున్నానండి. నెక్స్ట్ ఎందుకు సాల్ట్ అండి, తగినంత సాల్ట్ వేసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఒక చిన్న చిన్న టీ స్పూన్ వచ్చేసి సోలా పొడి అండి. ఇది వచ్చేసి ఇడ్లీ రవ్వ అండి. ఫోర్ టేబుల్ స్పూన్స్ ఇడ్లీ రవ్వ ఇందులో యాడ్ చేసేసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వచ్చేసి మైదా యాడ్ చేసుకోండి, అప్పుడు బాగా సాఫ్ట్గా వస్తాయి. కొద్దిగా జీలకర్ర అండి, కొద్దిగా కొత్తిమీర అండి, చిన్న చిన్న పీసులుగా కట్ చేసి యాడ్ చేసుకుందాం. దీన్ని వచ్చేసి మొత్తం కలిపేద్దామండి.
ఈ విధంగా మొత్తం కలిసేటట్లు మొత్తం కలిపేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి vadalu వేద్దాము. నెక్స్ట్ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకున్నానండి. స్టవ్ వెలిగించి ఆయిల్ హీట్ ఎక్కనిద్దాము. మనం vadalu వేయాలనుకున్నప్పుడు ఫస్ట్ వచ్చేసి చేతిని ఈ విధంగా వాటర్లో తడుపుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా తీసుకొని ఇలా అనుకొని ఇట్లా పెట్టేసి చేతితో వేసేయడం అండి. ఈ విధంగా వేసేయాలి. చూపిస్తాను అండి ఎలా అనేది. ఇలా సెంటర్లో హోల్ పెట్టుకొని ఇలా జాల జార విడిచేయాలండి. ఇలానే ఒక్కొక్కటి వేసేసుకుందాము. చూడండి, ఇలా వేయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకో వైపు టర్న్ చేసుకుందాము. ఇడ్లీ రవ్వ యాడ్ చేస్తే కొద్దిగా క్రిస్పీగా వస్తాయండి vadalu. కొద్దిగా ఇడ్లీ రవ్వ యాడ్ చేయండి. vadalu వేగిపోయాయండి, పక్కకు తీసేసుకుందాము. చూడండి, కలర్ ఈ విధంగా వచ్చింది. కొద్దిగా క్రిస్పీగా వస్తాయండి, బాగుంటాయి, మన హోటల్లో మాదిరి ఉంటాయండి. నెక్స్ట్ ఇంకొన్ని వేద్దామండి. చేతికి తడ అనుకొని ఈ విధంగా మధ్యలో హోల్ చేసుకుని అలా వేయండి. మీకు ఎంత పెద్ద సైజు కావాలంటే అంత పెద్దగా వేసుకోవచ్చు అండి. ఇవి చిన్నగా కావాలనుకున్న వాళ్ళు చిన్నగా వేసుకోవచ్చు. మన హోటల్లో అయితే పెద్దగా ఉంటాయండి. చేతి నిండా పిండి తీసుకొని ఇలా మధ్యలో హోల్ పెట్టి ఇలా ఇవి కూడా వేగిపోయాయండి. వీటిని కూడా పక్కకు తీసేసుకుందాము. చూడండి ఏ విధంగా ఉన్నాయో. వేడివేడిగా మనకు vada రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి. ట్రై చేసి చూడండి మీరు ఒకసారి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. కొత్తగా ఎవరన్నా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకో మంచి రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.